Hi, welcome back to like Harshita triple seven. ఈ రోజు ఏంది మళ్ళీ ఏడికి వచ్చినాం అనుకుంటున్నారా? ఇవాళ birthday పార్టీ ఉంది. ఉంది కార్టూన్లో ఉన్న బొమ్మలన్నీ ఏడున్నాయి అనుకుంటున్నారా? Welcome చెప్తున్నారు ఈచ్ అండ్ ఎవ్రీ పీపుల్కి వాళ్ళు welcome చెప్తున్నారు. ఇదిగో తనే birthday గర్ల్ క్రిషిక, శివమామ ఇంకా స్వీట్ అక్క కూతురు ఆ, కూతురు అనమాట. క్రిషిక ఎంత క్యూట్గా ఉంది, మంచిగా ఉంది, క్యూట్గా బాగుంది చూడండి. క్రిషిక నేమ్ కూడా ఉంది. ఇ- ఇదిగో ఈడ ఆ, క్రిషిక చిన్నప్పటి నుంచి ఏం ఫొటోస్ దిగినా అన్ అన్నీ పెట్టిండ్రు చూడండి. ఒకటి పండుకున్న ఫోటో చైర్ పైన అందులో బా బాగుంది. తర్వాత క్రిషిక మళ్ళా పండుకుంది పర్పుల్ కలర్ టవాల్ వేసుకొని. ఇది షెఫ్ లాగా రెడీ అయింది క్రిషిక. స్మైల్ మన్ మంచిగా నవ్వింది క్రిషిక. ఇప్పుడు మేము ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాం మంచిగా ఉందని. మా నాని, మా తమ్ముడు. ఇక్కడున్న ఫోటో కూడా బాగుంది కదా, ఉయ్యాలలో కూర్చోబెట్ పెట్టిన ఫోటో. మళ్ళీ క్రిషికాని కూడా రాపించి. ఇప్పుడైతే ఫంక్షన్ హాల్కి వచ్చినాము, ఎంటర్ అయ్యాము. ఇప్పుడు అందరు మా చుట్టాలు అందరూ ఆ, కలుస్తున్నారు. ఎట్లున్నారు, బాగున్నారు, అయ్యో జిత్తు బావికు కమలాకర్ మామ అందరు కలుస్తున్నారు చూడండి. మిక్కీ మౌస్ లోపల కూడా ఉన్నాయి చూడండి. ఎంత పెద్ద ఫంక్షన్ హాల్, స్టేజ్ అందరు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. మా నాని, మా అమ్మమ్మ అందరు హగ్గించుకుంటున్నారు చూడండి ఎంత బాగుందో. క్యాండీస్ ఉన్నాయి స్టేజ్ పైన మొత్తం చూడండి. మా చుట్టాలు వీళ్ళన్నారు చూడండి. తినొచ్చేసి మాధవి పెద్దమ్మ, కుషాయిగూడ తాత, తను వచ్చేసి పద్మమ్మ, తర్వాత మిక్కీ మౌస్, ఇంకా లావణ్యత అందరూ కలుసుకుంటున్నారు చూడండి. తను వచ్చేసి సౌందర్య అక్క. తర్వాత ఇద్దరు మా అక్కలు వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నారు, సెల్వక్క, సాధువక్క. తర్వాత మా మంజుల పెద్దమ్మ వచ్చింది చూడండి. తర్వాత మిక్కీ మౌసెస్ వచ్చినాయి, మెల్లగా వచ్చినాయి. భయం వేసింది నాకెవరో అనుకొని చూడండి. ఆయన ఏమో చీజ్ పెడుతున్నాడు. తర్వాత ఇద్దరు సిగ్గుపడుతున్నారు చూడండి. లాస్ట్కి హాయ్ చెప్పిండ్రు చెప్పమంటే. తర్వాత మిన్ను అన్న చూడండి బెలూన్స్తో ఆడుకుంటున్నారు. తర్వాత సుప్రీత, అయ్యో జిత్, నేను సుప్రీతతో మాట్లాడుతున్నా. తర్వాత నేను పాప్కార్న్ తింటున్నా అప్పుడు, చాలా బాగున్నాయి. అభిజ్ఞ, మోనత్త చూడండి ఆడ ఏడుస్తున్నాడు ఆ బొమ్మలు చూసి. లావణ్యత అందరు ఆడుకుంటున్నాం, మంచిగా ఉంది చూడండి. స్వీట్ అక్క అందరు అక్కడ వెనకాల మాట్లాడుకుంటున్నారు. birthday గర్ల్ని ఫోటో తీస్తున్నారు స్టేజ్ పైనకు వచ్చి చూడండి. మంచిగా క్యూట్గా ఉంది ఆ ఫ్రాక్లా. శివమ్మ దగ్గరనే ఉంటుంది మస్తు. కృషిక అని లైటింగ్తో మంచిగా వేసినారు కదా, నాకు నచ్చింది. ఊకే ఏడుస్తుంది శివ డాడీ డాడీ అని చూడండి.
కేక్ కటింగ్ అయ్యే ముందు పాపని ఇట్లా ఉయ్యాలో చిన్న ఉయ్యాలలో కూర్చోబెట్టి తీసుకొస్తున్నారు. ఆ క్రాకర్స్కి ఆ పొగలకి అందరినీ చాలా మందిని చూసి భయపడ్డది, ఏడుస్తుంది చూడండి. అందరు ఒకటేసారి వచ్చి వస్తే ఆ పొగ చూడు మొత్తం కప్పేసింది అందరినీ. చూడండి ఎక్కడ ఏమున్నాయి కూడా తెలుస్తలేదు ఆ పొగల. చూ అంతమంది వచ్చి షాక్ అయినట్టుంది పాప. చూడండి అందరు క్లాప్స్ కొడుతున్నారు, ఏడుస్తూనే ఉంది చూడండి. క్రౌడ్ ఎక్కువ అయ్యి కూడా భయపడి ఏడుస్తుంది ఆ స్మోక్ చూసి. ఇలా దగ్గరకు వచ్చేసరికి అమ్మో వీళ్ళు నన్ను ఏమో చేయబోతుండ్రు అని భయపడినట్టుంది, ఏడుస్తుంది. తర్వాత ఆపింది, ఓకే ఏం చేస్తలేరని. ఇప్పుడు స్మైల్ ఉంది, మంచిగా ఉంది ఇప్పుడు. చూడండి భవిక్ బెలూన్ ఇస్తున్నాడు. ఇక్కడ నించున్న వాళ్ళల్లా వీళ్ళు జ్యోతి పెద్దమ్మ, యశస్విని అత్త, అర్జున్ మామ, సౌందర్య అక్క, స్వీట్ అక్క, యష్మిత్, పద్మమ్మ, శివమామ, birthday గర్ల్ కృషిక. నాకు పోయే ముందు పాపతో కొంచెం డాన్స్ చేస్తుండ్రు వాళ్ళు కొంతసేపు చూడండి. అప్పుడు మన అందరు క్లాప్స్ కొడుతున్నారు చూడండి, మిక్కీ మౌజెస్ వాళ్ళని చూసే నవ్వ ఏడుపు ఆపేస్తుంది చూడండి.
సో ఇప్పుడు కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఫంక్షన్ హాల్ ఉన్నారో అందరు స్టేజ్ పైనకు వచ్చేసిండ్రు. మొత్తం స్టేజ్ మొత్తం నిండిపోయింది. ఇక్కడ కేక్ కటింగ్ వీడియో ఎందుకు క్లారిటీగా రాలేదంటే మా మమ్మీ ఫోన్లో అప్పటికి స్టోరేజ్ అయిపోయింది, అందుకే మా డాడీ ఫోన్లో తీసి తీసినాము. చూడండి ఆ పొగ ఈడ కూడా వేసిండ్రు. క్రాకర్స్ చూడండి ఎట్లా వచ్చినాయి అనుకున్నా చూడండి. ఈ స్మోక్ వల్ల మాకు చల్లచల్లగా అనిపించింది. పిల్లలు అన్నారు మంచిగా ఆడిండ్రు. అలాంటి పిల్లలు చాలా చల్లగా ఉండే ఆ స్మోక్ చూడండి మంచిగా ఉంది. ఆ చేయిలో పట్టుకుంటే కూడా ఇట్లా వెళ్ళిపోతుంది అది చూడండి. పొగ మొత్తం అది మొత్తం కప్పేసింది అందరినీ. చూడండి మంచిగా ఆడుకుంటుండ్రు అందరూ, అలా కూర్చుంటుండ్రు కూడా. ఈ birthday పార్టీలో games కూడా కండక్ట్ చేసిండ్రు. ఈ గేమ్ ఏంటంటే ఎవరు వాళ్ళ పిల్లల్ని ఎక్కువ పైనకి ఇంకా ఎక్కువసేపు ఎత్తుతారో వాళ్ళే విన్నర్ అని గిఫ్ట్స్ ఇస్తారన్నారు. ఈ గేమ్లో మా కమలాకర్ మామని గెలిచిండు, ఎందుకంటే భవిక్ని ఎక్కువసేపు నించోబెట్టుకుండు పైనకి. నెక్స్ట్ గేమ్ వచ్చేసి డ్యాన్స్ ఆడాలంటే ఎవరు ఎక్కువసేపు డ్యాన్స్ ఆడతారో మంచిగా ఎనర్జెటిక్గా వాళ్ళకి చాక్లెట్ వస్తుందంట అని చెప్పిండ్రు. ఈ ఒక ఆయన ఆడిండు చూడండి ఎంత ఫాస్ట్గా ఆడుతున్నాడో. వైట్ కలర్ డ్రెస్ వేసుకొని ఎల్లో కలర్ డ్రెస్ బాబు ఉన్నాడు కదా వెనకాల చూడండి. చాలామంది ఏం ఆడలే, ఆయన ఒక్కడే ఆడిండు. ఆయనకు వచ్చింది మళ్ళీ చాక్లెట్. చూడండి యష్మిత్ అయితే ఒకటే స్టెప్ ఆడుతున్నాడు అప్పటి నుంచి. ఆ యాంకర్ కూడా ఆడుతుంది.
అక్కడ వైట్ కలర్ డ్రెస్ వేసుకున్న అంకుల్ చాలా ఎనర్జెటిక్గా ఆడుతుంది. అందరికన్నా ఆయననే ఎక్కువ ఎనర్జెటిక్గా ఆడుతున్న ఆయనకే చాక్లెట్ వచ్చింది ఒకటి ఫస్ట్. తర్వాత అనిల్ మామకు వచ్చింది. తర్వాత డాన్స్లా ఇద్దరికి వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ ఆ వైట్ కలర్ షర్ట్ వేసుకున్న అంకుల్కి వచ్చింది, తర్వాత అనిల్ మామకు వచ్చింది. అందరూ not bad, మంచిగానే ట్రై చేసిండు డాన్స్ చేయడానికి. అన్న డాన్స్ చేసిండు బాగానే, మంచిగా అనిపించింది ఆ గేమ్ నాకు. ఆ టూ games చాక్లెట్ నాకైతే. నెక్స్ట్ గేమ్ వచ్చేసి సిట్ స్టాండ్ అనమాట. ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళకి చాక్లెట్. చూడండి ఇప్పుడు గేమ్ అయితే స్టార్ట్ అయింది. అందులో ఒక ఒక ఆమె అవుట్ అయిపోయింది ఫస్ట్. తర్వాత ఒకరొకరు ఒకరొకరు ఇక అవుట్ అయిపోతున్నారు. ఎవ ఈ బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న అక్క అన్న అందరికి చెప్పింది సిట్ స్టాండ్ అని. ఎవరైతే ఓడిపోతారో వాళ్ళతో చెప్పిస్తుంది. తర్వాత నన్ను పిలిచిండ్రు, నేను ఓడిపోయినా. ఇక నేను చెప్పిన సిట్ స్టాండ్ అని. రెండు ఉన్నారు ఆడుతుండే. రష్మిత్ వచ్చేసిండు మధ్యలో, ఆడు కూడా ఓడిపోయిండు. ఇక కొన్ని మందే ఉన్నారు. ఇక గేమ్ మధ్యలో వచ్చి ఆరుషి యోజిత్ని కొడుతూనే ఉన్నాడు. ఆ డిస్టర్బ్ అయిపోయిండు మొత్తము. యోజిత్ చూడండి ఆడు కూడా అవుట్ అయిపోయిండు ఒక్కసారే. తర్వాత ఓ నలుగురే ఉన్నారు. తర్వాత మిన్ను అన్న చాలా ఫాస్ట్గా ఆడుతుండు. ఒకరు మళ్ళీ అవుట్ అయిపోయిండు. ఇంకా ముగ్గురే ఉన్నారు. ఆ ముగ్గురులో ఎవరు గెలుస్తారు? లాస్ట్లో ఇద్దరు మిగిలిండ్రు, మిన్ను అన్న ఇంకా యోజిత్. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో మిన్ను అన్న గెలిచిండు, ఇక యోజిత్ అవుట్ అయిపోయిండు. తర్వాత నెక్స్ట్ గేమ్ ఏంటంటే డాన్స్ చేయాలంట అన్నారు. మేమైతే డాన్స్ చేసినాం, ట్రై చేసినాం. ఈ గేమ్ ఏంటంటే స్టాచ్యూ గేమ్. వాళ్ళు సాంగ్ పెడతారు, ఆపేగానే మనం స్టాచ్యూ మనం స్టాచ్యూ లెక్క ఉండాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఆపేస్తారు, స్టాచ్యూ లెక్క ఉండాల. ఎవరైతే స్టాచ్యూ లెక్క ఉన్నారో కొంచెం కదిలితే వాళ్ళు అవుట్. ఇప్పుడు సడన్గా పాట ఆపేసిండ్రు. ఎవరైతే అవుట్ ఎవరైతే కంటిన్యూగా ఆడుతున్నారో వాళ్ళు వాళ్ళు అవుట్ అయిపోయినరు. మళ్ళీ స్టార్ట్ చేసిండ్రు అదే సాంగ్, వేరే సాంగ్ ఇది. యాంకర్ కూడా ఆడుతుంది చూడండి, మాకన్నా బాగా ఆడుతుంది. నాయమ్మ నాకలి సాంగ్ పేరు అది.
సో మేమైతే చాలా ఎంజాయ్ చేసినాము కృషిక birthdayలో. సరే, మీరు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Once again happy birthday Krishika. Bye bye.